ఒక సున్నా పెడతాం.
Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, thank you so much for your support and encouragement. లైక్ల రూపంలో మీ సపోర్ట్ అండ్ కమెంట్ల రూపంలో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ చేసినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. ఇప్పుడు మీకు ఫైవ్ థౌజండ్ ఇచ్చి టెన్ మినిట్స్లో దాన్ని ఎక్కువ చేయమంటే మీరు ఏం చేస్తారు?
ఐదు వేలు అంటే ఈ వేళ్ళు, ఐదు వేలు అంటే ఈ వేళ్ళు కాదా? డబ్బులే, ఇలాంటి డబ్బులే.
ఫైవ్ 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 అలా మనీ థౌసండ్ ఇచ్చారు.
డబ్బుల్ని
బెట్టింగ్ పెడతాం, బెట్టింగ్
బెట్టింగ్ అన్ని రెండు ముక్కలు చేస్తాం.
ఎవరికైనా లోన్ ఇస్తానా? ఎవరికైనా లోన్ ఇస్తానా?
ఎక్కువ ముక్కలు చేస్తాం.
ఎక్కువ చూపించాలా?
చేంజ్ చేంజ్
చేంజ్ మార్చి మొత్తం కుప్పలు కుప్పలు బస్తా నింపిస్తాం. చేంజ్ మార్చి మొత్తం కుప్పలు కుప్పలు బస్తా నింపిస్తాం.
ఐదు వేలు కాదు, ఐదు వేలు ఇస్తారంట.
ఐదు వేలా?
ఒక సున్నా పెడతాం.
ఐపీఎల్ ఐపీఎల్ బెట్టింగ్
చూపించమంటే
ఎక్కువ చేసి చూపింటే చిల్లర చేసి చూపించాలి.
ఐదు వేల కన్నా మించే,
ఐదు వేల కన్నా మించే
బిజినెస్సే పెడతాం, బిజినెస్సే పెడతాం.
చేయగలుగుతాం కానీ ఐదు నిమిషాల్లో అంటే ఏం చేయగలుగుతాను?
ఆలోచించి ఈసారి చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
అరే మీకు తెలిసిన నాకు చెప్పాలి.
నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాను, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాను. డబల్ చేసే అవసరం అయితే మనకు లేదా అవన్నీ.
వడ్డీ వేస్తా దానికి, వడ్డీ వేస్తానా?
అమౌంట్ ఎక్కువ వేయాలి, సున్నా లాగా కాదు.
దాన్ని యాడ్ చేస్తాం, డబుల్ చేస్తాం.
అదే ఎట్లా?
ఎలా డబుల్?
పక్కన దగ్గర డబుల్ చేయాలి.
వేరే వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది
ఇంట్రెస్ట్కి ఇస్తాం, ఇంట్రెస్ట్కి ఇస్తాం,
మళ్ళీ రీకౌంట్ చేసి చూపించాలన్నా కాదు. అది ఏం చేస్తాం? ఉన్నే నాలుగు నోట్లు ఇస్తారు, ఉన్నే నాలుగు నోట్లు ఇస్తారు.
ఐదు వేలు ఇస్తే ఏం చేస్తారు? ఖర్చు పెడతారు. ఐదు వేలు ఇస్తే ఏం చేస్తారు? ఖర్చు పెడతారు. అప్పుడు ఎక్కువ అయితే మొత్తం అయిపోతాయి. ఎక్కువ కావాలంటే ఏం చేయాలి?
నేను కూడా ఇస్తా అయితే ఇంట్రెస్ట్.
వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని అవే డబ్బులు చేయడం.
థౌసండ్ వేరే వాడి దగ్గర తీసుకొని టెన్ చేస్తాం.
అన్నీ తీసుకెళ్ళి చిల్లర తీసుకొస్తా.
వడ్డీకి ఇస్తారేమో.
ఫైవ్ మినిట్స్లో ఎట్లా ఎక్కువ?
ఫైవ్ మినిట్స్లోనా?
ఐదు వేలు అంటే యాభై కాగితాలు ఇచ్చినా చాలా వస్తాయి. దాన్ని డబల్ ఎలా వేయాలి? చింపితే డబల్ అవుతాయి కానీ అవి కరెక్ట్ ఉండవు కదా.
రెండు రెక్క చింపుతుందని, రెండు రెక్క చింపుతుందని.
ఐదు వేలు ఇచ్చి ఎక్కువ చూపించమంటే చూపించలేను కానీ ఇచ్చిన ఐదు వేలను అయితే మాత్రం ఒక వంద మంది అనాథలకైతే అన్నం పెట్టగలను.
ఐపీఎల్ మ్యాచ్లో పెట్టేయాలి,
కాదు కదా అది కూడా
లాస్ట్ వేయాలి.
బెట్టింగ్ చేయొచ్చా?
బెట్టింగ్ ఐదు నిమిషాలు
ఐదు నిమిషాల్లో పెట్టరా, ఒక్క నిమిషం చాలు రా బెట్టింగ్ చేయడానికి.
రెండు గంటలు పడుతుంది మరి.
అట్లా కాదు, చిన్నది పెట్టాలి అటువంటి. అట్లా కాదు, చిన్నది పెట్టాలి అటువంటి.
ఈ అన్న మంచి క్వశ్చన్ అడిగాడు కాబట్టి అదే క్లూ ఇవ్వలే.
అరే ఆలోచించు.
అదే లాజిక్ క్వశ్చన్స్ ఈడ, అదే అందుకే వాళ్ళు అడిగేది మనల్ని.
టూ టైమ్స్ కౌంట్ చేస్తా కాదా?
త్రీ టైమ్స్ చేస్తా అయినా కాదు,
కానీ డబల్ అవుద్ది.
డబుల్ అవ్వాలి.
చూడ మా నాకు చూపించాలి మీరు డబుల్.
ఒకటే దెబ్బ సిక్స్ కొడతారా ఫోర్ కొడతారా అంటే కదా, ఒకటే వాడు, ఒకటే. ఐదు నిమిషాలు కూడా పట్టదు. ఏం చేస్తారా? ఐదు నిమిషాలు చేసే పని ఏముంది? ఐదు నిమిషాలు చేసే పని ఏముంది?
ఏమో పేపర్ మీద ఇంటూ టూ అని రాస్తా, పేపర్ మీద ఇంటూ టూ అని రాస్తా.
ఫైవ్ మినిట్స్ ఎలా అవుతుంది? ఇంపాసిబుల్. మ్యాజిక్ చేస్తే వస్తుంది. అద్దం ముందు పెడతా.
అవును, ఐదు వేలు ఇచ్చారు, రెండు సార్లు లెక్క పెడితే ఆటోమేటిక్ పదివేలు అయిపోయింది కదా, కాదా? సరే okay bro, pass.
Right answer. అద్దంలో చూపిస్తే డబుల్ అయిపోతుంది కదా.
ఇలా ఎలా అవుతుంది బ్రో? అది రివర్స్
అక్కడ ఐదు వేలు మిర్రర్లో నేను చూస్తూనే ఉంటా కదా, అర్థమైందా?
రిఫ్లెక్ట్ అవుతుంది. ఓకే,
చెప్పాలా? మిర్రర్లో చూపించాలి. సో చూసారుగా ఫ్రెండ్స్, మేము ఎంతగానో కష్టపడి ఇష్టపడి తీసిన ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to yours T V. Please subscribe yours T V. Please subscribe to our T V.